టిఫిన్ చేద్దాంరా అంటే టీ పూరీలు ఉన్నాయి, పూరీలు ఉన్నాయి, ఆగం అయితే చట్నీ ఉంది, బ్రహ్మాండంగా తిందాం అన్నాడు. మరి చూద్దాం ఆ పూరీలు ఎట్టున్నాయో ఏం పోడో. తీయాలి రెండు రోజులు అవుతుంది.
నూనె మొత్తం పోయింది. మొన్నే మంచి హోటల్లో పోయి ప్యాక్ చేసింది అన్ని. ఎప్పుడైనా పూరీలు చేస్తే కవర్లో పెట్టుకోవాలి, పెద్ద కవర్లో.
వాళ్ళు అదే వాళ్ళు కూడా తిట్టినారు అక్కడ ఇరవై మంది.
కవర్లు పెడుతుంది. నేను ఈ పేపర్ వేసి కింద కవర్లో పెడదాం.
కానీ
సర్లే, ఇప్పుడు తింటవా లేకపోతే చూస్తామే ఇంకా. బాగానే ఉంది ఇప్పుడు.
అమ్మ ఇది ఏంటమ్మాయి?
కాకరకాయ పచ్చడా
మరి బా బాగుంది బాగుంది కళా పెట్టు, బాగుంటే లేట్ చేయకు. ఇది నాకు చూడు రసం తరపు రసం తరపు
ఇందులో కానీ పెట్టింది.
ఇంకా దగ్గరకా?
బ్యాగులు చచ్చిపోతున్నా మోసి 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 ఎడ్లుకెడ్లే ఉన్నాను నాయన. మా అమ్మ శ్రీకాళహస్తి టెంపుల్, కావేరి నది. అమ్మ ఓం నమో శివాయ నమ శివాయ. అమ్మా రామకృష్ణ ఎవరో కూర్చుంటున్నా
పచ్చడి
పేపర్లు పేపర్లు అందులోనే ఉన్నాయి అమ్మాయి.
అమ్మా.
కచ్చరి పేపర్లో పెట్టుకుని పోయేది.
ఇంత పేపర్ ఎందుకు? అయిపోయినప్పుడు అలా వేసుకునే దానికి పట్టుకో.
అబ్బా పూరి కంటే చట్నీ ఎక్కువ ఉంది తెక్కల మొక్కని
ఇద్దరం కాదు, ఇద్దరం ఇద్దరం సిరాకు పక్క పీకుదామా?
అది రావారా? చూడు నువ్వు బీక్ చూడు ముందు.
లేదా
మంచిగా ఉంటుంది కానీ నూనె పోయాలి.
నువ్వే తప్పది, మన్నే తప్పది.
ఎందుకు
కవర్లో వేసుకో పూరీలు మంచి పేపర్ పెట్టి దాని రబ్బర్ పెట్టి నూనె ఎంత పోక ఏముంటది
అసలు ఇప్పుడు ఇప్పుడు ఏంది,
తిని చూడు ముందు పీకు.
నీళ్ళకి ముందు.
కాల్చినోడు తప్ప పెట్టోడు తప్ప.
ఆహా, కవర్లో పెడితే బాగానే ఉంటుంది.
నవ్వులు నవ్వులు ఎట్టుంది?
సాయంత్రం దాకా నాలుగు
ఏం చప్పుడు తాట్రా పచ్చి బాగుంది కదా, పచ్చి వాసన వస్తుందా?
అదే ఏ నీ ఎట్ట కనపడుతుంది? నేను చింతపండు వేసి ఉన్నా అందులో.
అవునా? అదేనండి పీకండి ఇక అయిపోయిందా పీకండి. నా సాయంగా సొక్కు రావాలా, వాడు నీకైనా రావాలి మాకైనా రావాలి.
తొక్కు రావాలా
ఇవాళ సాయంత్రం ఒంటి గంట దాకా నవ్వులే నవ్వుళ్ళు.
కవర్లో ఉందే, కవర్లో సరిగ్గా బెక్కపోతలే.